Maha shivaratri, అసలు maha shivaratri విశిష్టత ఏమిటి, ఈ maha shivaratri యొక్క వైశిష్టం వెనకాల ఉన్న కథ ఏమిటి, అసలు ఈరోజు జాగరణ ఎలా చేయాలి, ఇలాంటి ఇత్యాది అంశాల గురించి మనం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే maha shivatri అనేటప్పటికీ మనకి మాఘమాసంలో బహుళ పక్షంలో మనకి చతుర్దశి రోజు, చతుర్దశి తిథి ఎప్పుడైతే ఉందో ఆ రోజు మనకి maha shivatri గా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మనకి మాస శివరాత్రి అనేది ప్రతి మాసంలోనూ వస్తుంది. ఇది ప్రతి నెలలోనూ రెండుసార్లు, ఒకటి శుక్లపక్షంలోనూ ఒకటి కృష్ణపక్షంలోనూ వస్తుంది. కానీ మనకి ఈ కృష్ణపక్షంలో వచ్చే పూజని మామూలుగా మనము ఈ యొక్క ప్రదోషకాల పూజగా చెప్పుకోవడం అనేది కూడా మనకి జరుగుతుంది. అయితే ఈ ప్రదోష పూజ విధానము అనేది మనకి ప్రతి నెల చేసుకుంటున్నా, ఈ విశేషంగా మాఘమాసంలో వచ్చే అది కూడా మనకి సాయంకాలం తిథి చతుర్దశి ఉండాలి. త్రయోదశి వెళ్ళి చతుర్దశి ఎప్పుడైతే సాయంకాలం ఉంటుందో అందులో లింగోద్భవ కాలానికి అంటే అర్ధరాత్రి పన్నెండింటికి చతుర్దశి తిథి ఎప్పుడు ఉంటుందో ఆ రోజు మనకి maha shivatri గా చేసు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈశ్వరుడు అనేటప్పటికి మనం ఏం చెప్తాం అనేటప్పటికీ ఈశ్వరుడు భోళాశంకరుడు. అంటే ఆయనకి ఏదో విశేషంగా ప్రత్యేకించినంత అలంకారాలు అవి అనేవి కోరుకోడు. మనకి చెప్పేది కూడా ఈశ్వరుడికి ఒక చెంబుడు నీళ్లు పోసి కాస్త పత్రి పెట్టి ఒక విభూది పెడితే ఆయన విశేషమైన శుభ ఫలితాన్ని ఇస్తాడు. అందుకనే ఈశ్వరుణ్ణి మంగళకరుడు అంటారు. ఏ కార్యక్రమం చేసుకున్నా మనకి చివరిలో అభిషేకం చేసుకుంటాం. ఎందుకు? శాంతి కోసం. ఎందుకు శాంతి అంటే ఈశ్వరుడు లింగరూపాన్ని ధరించి ఉన్నప్పుడు ఆయన ఎప్పుడూ కూడా చల్లదనాన్ని కోరుకుంటాడు. కాబట్టి అందుకనే చూడండి, మన గుళ్ళల్లో కూడా పైన మనకి ధారాపాత్ర ఉంటుంది. గుళ్ళల్లో కూడా ఒక చుక్క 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 కారుతూ ఉంటుంది మనకి ఆ ధారాపాత్రలోంచి. ఎందుకంటే శివలింగం ఎప్పుడు చల్లగా ఉండాలి. ఆ శివలింగం ఏదైతే చల్లగా ఉందో, ఎప్పుడైతే ఉంటుందో లోకం కూడా చల్లగా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మరి శివుడు దగ్గర, మరి శివుడు చూస్తే మంగళప్రదుడు అంటున్నారు, మరి ఆయనకి ఏమీ లేవు కదా అంటే ఆయన దగ్గర ఉంచుకోవాల్సినవి ఏం కావాలి? ఆయనకున్న ఐశ్వర్యాన్ని, నవనిధుల్ని అన్నీ కూడా కుబేరుడికి ఇచ్చేశాడు. దేవతలకి తన దగ్గర ఉన్న పట్టు వస్త్రాలని వాటిని ఇచ్చేసి ఆయనకి ఏనుగు చర్మాల్ని, పులి చర్మాల్ని ధరిస్తున్నాడు. మెడలో పుల్లల మాలలని ఏదో వాసుకిని ధరించి ఆయన దర్శనమిస్తూ ఉంటాడు. చూడండి, పాము కూడా కిందట ముట్టుకుంటే చల్లగా ఉంటుందట పాము కూడా మనకి. కాబట్టి అలాంటి వాసుకుని మెడన ధరించి శిరస్సున చంద్రుణ్ణి ధరించి ఉంటాడు. అందుకని ఈయన చంద్రమౌళేశ్వరుడు అని కూడా ఈయనకు ఒక నామం కూడా ఉంది. అయితే ఈయన కూడా భక్తుల సంరక్షణార్థమై ఈయన ఆ యొక్క గరళాన్ని కూడా దేవతలకు అమృతం కా అమృతం కోసం పర్వతాన్ని చిలుకుతున్నప్పుడు అందులో ఆహారం వచ్చినప్పుడు, అంటే ఫస్ట్ విషం వచ్చినప్పుడు ఎవరు ధైర్యం చేస్తారు? ఎవరు ధైర్యం చేయలేరు. అప్పుడు ఈశ్వరుడు ఆ యొక్క విషయాన్ని స్వీకరించి కంఠమునందు ధరించాడు. కాబట్టి నీలకంఠుడు అని అలా నామం వచ్చింది. కాబట్టి ఆయన ఎక్కడికక్కడ తన లోకాలని వాటిల్ని ఉండే వాళ్ళందరినీ కూడా సంరక్షించుకుందుకు తను అలా కనపడడం అనేది ఉంటుంది. ఆయన శ్మశానవాసి అని అలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే తన బిడ్డలు ఎవరైతే ఈ లోకాన్ని సృష్టించింది ఆయనే, మళ్ళీ ఆ బిడ్డలు ఆ లోకంలోనే ప్రకృతి పరంగా ఏదైతే వస్తాయో ధర్మబద్ధం, ప్రకృతిలో వచ్చేవన్నీ కూడా ధర్మబద్ధమైనవి, అవి అంగీకరించవలసినవి. అప్పుడు ఆ బిడ్డలు మళ్ళీ భయపడతారేమో అని చెప్పి మళ్ళీ ఆయన కూడా అక్కడే ఉంటాడట శ్మశానంలోనే. కాబట్టి ఇన్ని రకాలుగా తన యొక్క భక్తులని కాదు, మొత్తం అంతా కూడా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సృష్టిని సృజింపజేశారు. కాబట్టి ఆయన అందరికీ, అందరూ కొంతమంది ఆయన వ్యతిరేకించినా కూడా ఆయన మాత్రం అందరినీ తన వారనే, తన పిల్లలుగానే భావిస్తాడు. అలాంటి ఈ యొక్క ఈశ్వరుడు మనం బోలాశంకరుడుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఆయన ఒంటికి విభూది రాసుకుని ఎంచక్క తెల్లగా ఉంటాడట ఈశ్వరుడు. అందుకనే మనకి స్ఫటికలింగం చెప్తారు. స్ఫటికలింగం ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. ఆయనకు కూడా ఏం కావాలి? ఏమి లేవు. అంత నీళ్లు పోసినా కూడా ఆయన ప్రియం పొంది ఆ యొక్క భక్తులు ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీర్చడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అమ్మ ఈ యొక్క స్వామివారికి ఉమ్మెత్త పువ్వులతో కూడా పూజ చేసినట్టు అయితే విశేషమైన ఫలితం దక్కుతుంది అని చెప్తారు. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఉదయాన్నే లేచి స్నాన సంధ్యావందనాదులు, ఇంట్లో దేవారాధన అన్నీ చేసుకుని దగ్గరలో ఉన్న గుడికి కానీ దానికి కానీ వెళ్ళాలి. ఈరోజు శివరాత్రి రోజు సాధ్యమైనంత వరకు ఉపవాసం అనేది చేయాలి. అలాగే ఉపవాసం చేసినప్పుడు అంటే చేయలేని వాళ్ళు, అంటే గర్భిణీ స్త్రీలు, పెద్దవారు, రోగగ్రస్తులు, చిన్నపిల్లలు, ఇలాంటి వాళ్ళు ఉండలేని వాళ్ళు కాస్త ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదు కాస్త ఉండగలము అనుకున్న వాళ్ళు అల్పాహారాన్ని స్వీకరించవచ్చు. లేదా కొంతమంది పళ్ళు పాలు స్వీకరించవచ్చు. ఉండగలిగిన వాళ్ళు ఉండవచ్చు, దోషమేమీ లేదు. వాళ్ళ యొక్క శరీరాన్ని మాత్రం శోషింపజేసుకుని ఇబ్బంది పడే కన్నా ఎంత తింటే శరీరం నిలబడుతుందో, నీరసం రాదో అంతవరకు పరిమితంగా ఆహారాన్ని స్వీకరించుకుని దైవధ్యానం చేసుకోవచ్చు. ఎటువంటి దోషము కూడా లేదు. ఈరోజు స్వామివారికి పంచామృతాలతోనూ, రకరకాల పళ్ళ రసాలతోనూ, లింగార్చనలు, మహాలింగార్చనలు, సహస్రలింగార్చనలు, ఏకాదశ రుద్రాభిషేకాలు వీటితో చేస్తూ కూడా శివాలయాలు కానీ ఇంట్లో కానీ అంతా కూడా శివనామస్మరణతో తరింపడం అనేది జరుగుతుంది. అసలు ఈ మహాశివరాత్రి వెనకాల ఉన్న గాథ ఏమిటి, కథ ఏమిటి అని తెలుసుకున్నప్పుడు మనకి ఈ యొక్క వారణాసిలో సుస్వరుడు అనే ఒక బోయవాడు ఉండేవాట. ఆ బోయవాడు తన యొక్క వేటకై అడవిలోకి ఎప్పుడూ వెళ్తూనే ఉంటాడు. అలాగే ఆ రోజు కూడా ఆ బోయవాడు వేటకు వెళ్ళాడు. అయితే అనుకోకుండా దారి తప్పడం, ఈ లోపల చీకటి పడిపోవడం, అంతా కూడా అడవి కదా, మృగాలు అవన్నీ ఉంటాయి. భయం వేసింది. ఎందుకంటే ఎక్కడ దగ్గరలో ఉంటే ఏ పులో సింహం వచ్చి తినేసి చంపేస్తే అందుగురించి భయం వేసి అటు ఇటు చూస్తే ఎదురుగుండా ఒక చెట్టు కనపడిందిట. ఆ చెట్టు నెక్కి కూర్చున్నాడు ఈ బోయవాడు. వెళ్ళి కూర్చున్నాడే కానీ అయ్యో నా పిల్లలు భార్యా బిడ్డలు ఏడుస్తున్నారేమో, నేను రాలేదని భయపడుతున్నారేమో అనుకున్నారు. ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి కానీ ఇదివరకు ఫోన్లు లేవు కదా, కాబట్టి ఎలాగా సమాచారం అందివ్వడానికి లేదు. అప్పుడు ఏం చేశాడు, అలాగే బాధపడుతూ తన కన్నీటి చుక్కలను కార్చుకుంటూ అక్కడ ఉన్న ఆ యొక్క చెట్టు ఏదైతే ఎక్కాడో ఆ చెట్టుకున్న ఆకులన్నీ ఒక్కొక్కటిని తెంపి కింద వేస్తున్నాడట. ఇలా వేస్తూ ఎందుకు వేస్తున్నాడు, అక్కడ నిద్ర వస్తే అట్లా ఎటువైపు నుంచి ఏ జంతువు వచ్చి తింటుందో తెలియదు, నిద్రపోతే కింద పడతాడు, చచ్చి ఊరుకుంటాడు, అది భయమే. అందుగురించి ఏం చేశాడు, మెలకువగా ఉండ నిద్ర రాకుండా ఉండడానికి ఆ చెట్టుకున్న ఆకులన్నీ ఒక్కొక్కటిని తీసి కింద వేశాడు. నిద్ర రాలేదు, ఆకలి వేస్తుంది, ఆహారం లేదు. సో తెల్లారింది, లోపల ఇలాగే జాగరణ చేస్తూ గడిపాడు, నిద్రపోలేదు, ఆహారం లేదు. వెళ్ళాడు. తెల్లారింది, నెమ్మదిగా కిందకి దిగాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. కాలాంతాన కాలధర్మాన్ని చెందాడు. చెందిన తర్వాత తన కైవల్య ప్రాప్తి కలిగింది. అసలు ఎందుకు కలిగింది ఒక బోయవాడికి కైవల్యం, ఏం చేశాడని కలిగింది అని చూసుకుంటే, అతను అడవిలో తప్పిపోయిన రోజు maha shivatri. ఆ maha shivatri రోజు ఏం చేశాడు, చెట్టు ఎక్కి తన భార్యా బిడ్డలను కలవలేదని కన్నీటి పర్యంతం అయ్యాడు. ఆ కన్నీటి చుక్కలు ధారలు వెళ్ళి ఆ చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. అది అభిషేకంగా మారింది. తరువాత ఈ ఎక్కిన చెట్టు బిల్వదళం చెట్టు. ఆ ఒక్కొక్క ఆకుని కోసి కింద వేశాడు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ చెట్టు కింద శివలింగం ఉంది. శివలింగం ఉండేటప్పటికి అది స్వామివారికి అర్చనతో, బిల్వార్చనతో సమానమయ్యింది. తర్వాత ఉపవాసం ఉన్నాడు. అంటే ఉపవాసం అంటే ఆహారం లేక నిరాహారుడై ఉన్నాడు. ఆ నిరాహారుడై ఉన్న రోజు ఈ మహాశివరాత్రి అయింది కాబట్టి ఉపవాసం ఉన్న ఫలితాన్ని అతనికి లెక్కలోకి వేయడం అనేది జరిగింది. కాబట్టి అంత్యమున ఆయన కైలాసాన్ని పొందాడు. కాబట్టి ఈ రోజు తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా శివనామం కానీ, శివునికి సంబంధించిన జపం కానీ, అభిషేకం కానీ, వ్రతము కానీ, లేదా ఆయనకి సంబంధించిన ఈ యొక్క ఉపవాసాలు కానీ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆ ఈశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది ఉంటుంది. అలా కాబట్టి ఈ ఉపవాసం అనేది కేవలం అంటే ఏదో చెయ్యాలి కాబట్టి చేయడం కాకుండా ఉపవాసం అని చెప్పేటప్పుడు కూడా భగవంతునికి దగ్గరగా ఉండడం. కాబట్టి ఈ శివరాత్రి ముందు రోజు తర్వాత రోజు కూడా ఎవరైనా ఈ యొక్క మాంసాహారం తినేవాళ్ళు ఉంటే మాంసాహారం తినకుండా ఉండడం, మద్యం సేవించకపోవడం, ఇలాంటివన్నీ కూడా చేయకుండా ఉండడం ద్వారా కూడా మనకి ఆ నోము, ఆ మహాశివరాత్రి రోజు ఏదైతే ఉపవాసం జాగరణ చేస్తామో అది సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. మరి జాగరణ అంటే ఏం చేయాలి అని అన్నప్పుడు, అంటే జాగరణ అంటే జాగుగా చెప్పడం అవుతుంది. అంటే నాలుగు గంటలకు ఒకసారి మనం ఇక్కడ పూజ చేయడం అని అర్థం. అంటే ఇక్కడ మనకి సాయంకాలం ఆరు నుండి మన్నాటు ఉదయం ఐదు వరకు కూడా ఈ పూజ ఎవరైతే అంటే ప్రతి నాలుగు గంటలకు ఒకసారి అభిషేకం చేస్తూ, చూడండి కొంతమంది మహాలింగార్చనలు, సహస్రలింగార్చనలు, రుద్రాభిషేకాలు ఇవన్నీ పెట్టుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా రాత్రంతా లింగోద్భవ కాలమై దాటే వరకు కూడా ఈ అభిషేకాలన్నీ సాగిన తర్వాత ఏ నాలుగు నాలుగున్నర ఐదింటికి అది కంప్లీట్ చేసుకుని మళ్ళీ స్నానం చేసి వచ్చి, ఆడవాళ్ళైతే ఇంట్లో మహానైవేద్యానికి ఏర్పాటు చేస్తారు, మగవాళ్ళు మళ్ళీ స్నానం చేసి వచ్చి ఫ్రెష్గా మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఇంకోసారి అభిషేకం చేసి మహానైవేద్యం పెట్టి అప్పుడు భోజనం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రాత్రి అంతా కూడా సాధ్యమైనంత వరకు ఎవరు పడుకోకూడదు. పడుకున్న ఏవో లౌకికమైన సినిమాలు పిచ్చివి అవి కాకుండా భగవన్నామ స్మరణ చేసుకుంటూ కూడా ఇక్కడ చేయమని శాస్త్రం అనేది చెప్తోంది. కాబట్టి ఇక్కడ ఏమిటి అంటే సంపూర్ణంగా కూడా ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం అనేది ఇక్కడ పొందడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈశ్వరుడు మనకి ప్రకృతి అంతా తానే ఉన్నాడు, తనలో కూడా ప్రకృతి ఉంది. అందుకే చూడండి, దీనంతా కూడా ప్రకృతిని అంతా ఆయన లయం ఆయన లయం చేయగలడు, తనలో కలుపుకోగలడు. మళ్ళీ ఏం చేస్తాడు, తనలోంచి మళ్ళీ ప్రకృతిని పుట్టించగలడు. కాబట్టి అలాంటి జ్ఞానప్రదాత, మంగళకరుడు, అలాగే భోళాశంకరుడైన ఆ ఈశ్వరుడు యొక్క అనుగ్రహం పొందడానికి ఈ మహాశివరాత్రి ఏదైతే ఉందో ఈ శివరాత్రిని అందరూ కూడా సద్వినియోగం అనేది చేసుకోవాలి. ఇక్కడ శివుడు అంటే శివుడు ఒక్కడే కాదు, శివుడితో కూడిన అమ్మ, శివుడితో కూడిన శక్తి, ఇక్కడ రెండు వేరు కాదు. అందుకనే మనకి ఏం చెప్తారంటే ఇక్కడ మనకి శక్తి వేరు ఇది వేరు అని చెప్పట్లా. స్వామివారు ఈ యొక్క శక్తికి సంబంధించింది, అనుగ్రహానికి సంబంధించింది అయితే ఈ రెండులో కలిపి పరాశక్తి అమ్మవారు. కాబట్టి ఈ ప పరాశక్తి అమ్మవారు మళ్ళీ ఎవరు? ఈ రెండు కలిపితే శివశక్తి అవుతుంది. శివశక్తి స్వరూపమే ఈ యొక్క ఈశ్వరుడు. కాబట్టి రెండు వేరు కావు, అమ్మ వేరు స్వామివారు వేరు కాదు, రెండు ఒకటే. కాబట్టి ఎవరైతే ఈ రోజున ఈశ్వరుని ఆరాధిస్తారో వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆరాధించినట్టే. ఇద్దరి యొక్క అంటే ఆది దంపతుల యొక్క ఇద్దరి అనుగ్రహము కూడా ఈ మహాశివరాత్రి రోజు చేసే పూజ, అలాగే ఉపవాసము దీక్ష, జాగరణ, అభిషేకాలు, వీటన్నింటి మీద శ్రద్ధ ఉండాలి. శ్రద్ధతో చెయ్యండి, కాసేపు చేసినా కూడా శ్రద్ధతో చేయండి. కానీ అనవసరమైన విమర్శలకు లేకపోతే వేటిలో వాళ్ళను వీళ్ళను అక్కర్లేని కాలక్షేప మాటలు చెప్పుకున్నట్టు ఉండ కాలం గడపకుండా ఈ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఈ మహాశివరాత్రిని అందరూ గడపాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.